చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కవర్ చేస్తున్నాడు ఓటమిని. కవర్ చేసే స్థాయికి వచ్చాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
రేపు ఈ కౌంటింగ్ దీనికి ఏదైనా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారేమో, కుట్ర పడుతున్నారేమో నాకు అనుమానంగా ఉంది.
మీరు గెలుస్తారో లేదా అని చెప్పు, మీరు ఓడిపోతున్నారు కాబట్టి, ఓడిపోబోతున్నారు కాబట్టి కవర్ చేసుకునే ప్రయత్నం అని చెప్పు. అప్పుడే తేలిపోతున్నాడు, అప్పుడే అయిపోయింది. ఎవడి మొఖాల్లో నిద్ర సుఖలేదు, చల్లబడిపోయారు అందరూ కూడా. ఇంకా ఏడుపులు మొదలుపెట్టారన్నమాట. అన్యాయం చేశారు, కుట్రలు చేశారు, ఏకపక్షంగా వ్యవహరించారు పోలీసు వ్యవస్థ అంతా కూడా. పోలీసులు ఎవరు కూడా మాకు సహకరించలేదు, మేము ఫోన్లు చేస్తే ఎత్తలేదు. నిన్నటి నుంచి అంతే, నిన్న ఉదయం నుంచి కూడా స్టార్ట్ చేశారు. ఇవాళ లాస్ట్లో నిన్న సాయంత్రం సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అదొక రకమైన ఏడుపు మాట. ఏమనంటే కౌంటింగ్ రోజున కూడా ఏదైనా ప్లాన్ చేశారేమో, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేస్తారు, ఇంకా అయిపోయింది మా సినిమా అని చెప్పేసి ముఖం బేలగేసేసి. కవర్ చేసుకునే ప్రయత్నాలు వద్దు, మంచి చేస్తే మంచి చేసాడురా అని ఉంటుంది, లేకపోతే లేదు. మీరు మాట్లాడితే ప్రతిదీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ముడిట్టేసి ఇంకా మీ ఓటమిని కూడా తెలుగుదేశం పార్టీ ఏదో చేసేసిందని చెప్పేసి అంటే జనాలు నవ్వుతారు. ఆ లెక్కలు లెక్కెత్తే 2019లో కూడా మీరు ఇలాగే అధికారంలోకి వచ్చారేమో అని చెప్పేసి మేము అనుకోవాలి. అది నువ్వు చెప్పినట్టే ఉంది. ఇప్పుడు నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో ఏదో చేశారు, ఏదో వాళ్ళంతా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో, ఇలా చేయాలనుకుంటున్నారో అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఆ లెక్కను చూసుకుంటే 2019లో కూడా మీరు అలాగే అధికారంలోకి వచ్చారా సజ్జల? కాదు కదా. రిజల్ట్ వరకు వెయిట్ చేయండి, ఏముంది ముందు అప్పుడే కవర్ చేసుకోవడం ప్రయత్నం ఎందుకు? ఓడిపోయిన తర్వాత కవర్ చేసుకుందరు కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత కవర్ చేసుకుందాం మనం. అధికార ప్రకటన వచ్చిన తర్వాత కవర్ చేసుకుందాం. ముందు నుంచి ఎందుకు బాకాలు ఊదుకోవడం అంటున్నా, ముందు నుంచి ఎందుకు బేదెడుపులు? నువ్వు చూస్తే నువ్వు, అంబటి రాంబాబు చూస్తే అంబటి రాంబాబు, పేరు నాని చూస్తే పేరు నాని, అనిల్ కుమార్ యాదవ్ చూస్తే అనిల్ కుమార్ యాదవ్, ఇంకా కొంతమంది మా అపర మేధావులు చూస్తే వాళ్ళు అంతే. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఓటమి సంకేతాలను లేదంటే ఓడిపోబోతున్నాడనో వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పని చేయించేయాలా? మా కేఎస్ ప్రసాద్ లాంటి వ్యక్తులు అయితే ఇంక మరీ ఘోరం. అవే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ ఉండడు. ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉండడు, ఎక్కడే ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు. ఎక్కడైనా ఉంటాడా? నిన్న మొన్నటి దాకా మాట్లాడిన ఫైర్ ఏది, అది ఆ ఉత్సాహం, ఆ ఊపు మీ ముఖాల్లో కనబడట్లా. ఓటమి భయం స్పష్టంగా కనబడిపోతుంది మన కళ్ళల్లో. అయిపోయిందిరా సినిమా, ఇంకా రాం మనం, విజయం కూటమిదే, మనల్ని చుట్టి పంపించేస్తారు బయటికి, మన సినిమా అయిపోయిందనే సమాచారం మీకు కూడా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి ఒక్కసారి కూడా మీడియాతో మాట్లాడిన పాపాన్ని పోలేదు. అంటే జనరల్గా ఎప్పుడు మాట్లాడలేదులే, ఇప్పుడు మాట్లాడతాడని చెప్పేసి నేను అనుకోను. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రజల సమస్యల పట్ల ఎప్పుడు కూడా అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పాపాన్ని పోలా. ఇవాళ అంతే. నాకు ఇంకొక చిన్న చిన్న సందేహం ఏంటంటే, ఎన్నికలు అయ్యేంత వరకు కూడా ఏదో జరిగిపోయింది రాష్ట్రంలో, చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఎన్నికల సంఘం కలిసి సంక్షేమ పథకాలకు సంబంధించిన 14,000 కోట్ల రూపాయలను ఆపేశారు. నేను ప్రజలకు మేలు చేద్దాం అనుకున్నా, ప్రజలకు మంచి చేద్దాం అనుకున్నా, నన్ను చేయనివ్వలేదు, నన్ను అడ్డుకున్నారు, నన్ను ఆపేశారని ఏడ్చాం కదా మనం. ఇవాళ ఏమైంది? 14వ తారీఖున ఇచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి అని ఇవ్వచ్చు అని చెప్పేసి అని కోర్టు ఆదేశాలు ఉన్నాయి. మరి నేను మొన్న 14, నిన్న 15, ఇవాళ 16 అనుకుంటా. పోలింగ్ అయిపోయి రెండు మూడు రోజులు అవుతుంది కదా, మరి ఎందుకు విడుదల చేయలే డబ్బులు? ఎందుకు విడుదల చేయలేదయ్యా? మీరు 3 నెలల కిందట నొక్కిన బటన్ డబ్బులు వేయకుండా ఎన్నికల దగ్గర చేసి వేసేద్దామని చెప్పి ప్లాన్ వేసి అది వర్కౌట్ అవ్వకపోయేసరికి అయ్యి బాబోయ్ ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రజల మీద ఎంత ప్రేమ ఒలకపోస్తాం మనం, అంతకాదు ఎంత ఎరగదీసేస్తాం పొడిచేస్తాం అన్నారు కదా. మరి ఏమైంది? వేయొచ్చు కదా. 14,000 కోట్ల రూపాయల సంగతి ఏంటి? మనం ప్రచారం చేసాం కదా, అక్క చెల్లెమ్మల మీద ప్రేమ అన్నావు కదా, ప్రజల మీద ప్రేమ అన్నారు కదా, ఏమైపోయింది ఆ ప్రేమ? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎటు వెళ్ళిపోయింది? ఆ ప్రేమ ఇప్పుడు లేదేంటి? దాని గురించి ఎవడు మాట్లాడే? మీరు మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, వైసీపీ నాయకులు ఎవడు మాట్లాడే? అరే 14,000 కోట్ల రూపాయలు ఎలా వేస్తున్నామని చెప్పి నువ్వు ప్రకటన చేయండి. శబాష్రా వీళ్ళు మగోళ్ళు, ఎన్నికల ముందు కూడా అదే మాట మాట్లాడారు, ఎన్నికలు అయిన తర్వాత కూడా అదే మాట మాట్లాడుతున్నారు, నిజంగా వీళ్ళకి ప్రజల పట్ల ప్రేమ ఉంది అని చెప్పి అనుకుంటాం. ఎందుకు ఈ అప్పాబాయ మాట్లాడుతున్నాం? దాన్ని కూడా జనం ఎవరు నమ్మలా. నేను డబ్బులు వేయకపోవడానికి కారణం కూడా అదే. 14,000 కోట్ల రూపాయలు వీళ్ళ ప్రజల అకౌంట్లో వేయకపోవడానికి కారణం, లబ్ధిదారులకు వేయకపోవడానికి కారణం ఏంటంటే ఈ ఎన్నికల్లో ఓడిపోతున్నాం అనే సంకేతాలు బలంగా అందిని, ఖచ్చితంగా ఓడిపోతున్నాం అనే అభిప్రాయానికి వచ్చారు. సో ఓడిపోతున్నాం కాబట్టి మన కాంట్రాక్టర్లు ఎవరైతే మన చెంచాలు ఉన్నారో వాళ్ళకి మెల్లిగా బిల్లులు చెల్లించేసుకుంటే వాళ్ళు బయటపడిపోతారు, మనకు వచ్చే కమిషన్లు మనకు వచ్చేస్తాయి. సో మనం సగం సేఫ్ అయిపోతాం. ప్రజలు మనకి ఎంత చేసినా కానీ ఓటేయలేదు, మళ్ళీ 14,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తే మనకు బొక్క, మన కాంట్రాక్టర్లు బొక్క అయిపోతారు, మనకు వచ్చే కమిషన్లు కూడా రావు. ఆ ఆలోచనతోనే డబ్బులు వేయలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ తెలివితేటలు అవి మాట మాట్లాడాల్సి ఇప్పుడు మాట్లాడవచ్చు వాటి గురించి. వేయాలనుకుంటే ఇవ్వాలని నిన్న వేసేయచ్చు. ఒకవేళ వేసినప్పుడు కూడా మనం గర్వంగా చెప్పొచ్చు. మనం మేము ఎన్నికల ముందు ఒకే మాట చెప్పామయ్యా, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఒకే మాట చెప్తున్నా అని చెప్పేసి మీరు మాట్లాడచ్చు. కానీ ఆ పరిస్థితి ఏం కనబడట్లా మాకు, ఆ పరిస్థితి లేదు ఇక్కడ. దాని గురించి ఎవడో ప్రస్తావించట్లా, దాని గురించి ఎవడో మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదురా అంటే సమాధానాలు ఉండవు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, ఒక పక్క నువ్వు, ఇంకొక పక్క మంత్రులు, మా మేధావులు, అపర మేధావులు లాంటి వ్యక్తులు చాలామంది. అయ్యయ్యో 14,000 కోట్ల రూపాయలమ్మా ప్రజలకు ఇవ్వకుండా అడ్డుకున్నారమ్మా. ఇప్పుడు మాట్లాడండి అమ్మా, అడగండి అమ్మా. 14వ తారీఖు నేస్తా అన్నాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి. 14 వెళ్ళిపోయిందమ్మా, 15 వెళ్ళిపోయింది, 16 కూడా వెళ్ళిపోతుందమ్మా. ఇప్పుడు ఒకసారి అడగండి అమ్మా మేధావులారా, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏదో మేలు ప్రజలకు ఏదో నాశనం చేద్దాం అనుకుంటున్నాడు, కీడు చేసేసాడు, అడ్డుకున్నాడు, ఆ పాపం ఊరికే పోదు ఉసురు తగులుతుందని చెప్పేసి మాట్లాడిన మేధావులు అందరూ ఇప్పుడు మాట్లాడండి అమ్మా, ఆ డబ్బుల గురించి ప్రస్తావించండి అమ్మా. ఏం పోయింది మనకి? ఎంతసేపు చెంచాగిరి ఎంతసేపు భజన చేస్తారేమో, ఇంకా జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలంటే మీరు ముందుంటారేమో. బే కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు మీకు? సిగ్గు అనేది లేదని మీకు అసలు అనిపించట్లేదా? ఎందుకు ఆ ఎదవ బతుకు మనం బతుకు దేనికంటున్నా? పట్టుమని రెండు ముక్కలు బలంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మాట్లాడలేనప్పుడు మనకెందుకు మేధావులుగా బిరుదులు, మనకెందుకు విశ్లేషకుడు అని చెప్పేసి మనం ఎందుకు తగిలిచ్చేసుకోవాలా? మన విశ్లేషణ మన మేధావితనం అంతా కూడా ప్రతిపక్ష పార్టీల పైన చూపించేయాలేమో కదా, ప్రజల గురించి కాదు ప్రతిపక్షాల పైన చూపించేయాలా? అప్పుడు అధికార పక్షం ఓహో పర్లేదురా వీడు మనకు భజన చేస్తున్నాడు, మనంత ఈడంత వీరుడు లేడు అని తీసుకొచ్చి మన సాక్షిలో కూర్చోబెట్టండి రా, లేదంటే TV9లో కూర్చోబెట్టండి రా, లేదంటే ఎన్టీవీలో కూర్చోబెట్టండి రా, రోజుకి 4 డిబేట్లు చేయించండి, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ధీరుడు అని చెప్పేసి అని. ప్రజలు ఎలా పోయినా పర్వాలేదు, ప్రజల పక్షాన్ని ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడి మీద కేసులు పెట్టండి, లోపలేసేయండి. ఇప్పుడున్న మేధావులందరూ కూడా అలా వచ్చిన వాళ్ళే పైకి. ఏ మేధావైనా చూడండి, ఎవరైనా చూడండి, ప్రతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్కడు మాట్లాడు, అందరూ అలాగా అనుకూలంగా మాట్లాడమే, అందరూ జగన్మోహన్ రెడ్డి భజన చేయడమే. ఆ భజన చేసే కదా ఈ స్థాయికి తీసుకొచ్చారు, నాశనం చేసింది అందుకే కదా. మన బతుకు సిగ్గా పాడా? ఎంతసేపు మా బోటలను గుట్టలు దించుకోవడం తప్పితే మేధా ముసుగుల్లోని, విశ్లేషకుల ముసుగులోని, జర్నలిస్టుల ముసుగులోని ఉండి ప్రభుత్వాన్ని మీరు అసలు ఏ రోజు ప్రశ్నించారని లేదు. కొద్దిగా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీరు కూడా దాని గురించి ఏదో ఒక ప్రకటన ఇవ్వండి, ఏదో ఒకటి చెప్పండి. మేము చేస్తామయ్యా, ఇస్తామయ్యా, ఏగో రేపేస్తామనో ఎల్లుండి వేస్తామనో మాట్లాడితే అయిపోద్ది కదా. ఎందుకు ఊరికే అనవసరంగా వచ్చి బేదేరుపులు వేద్దాం, ఓడిపోతున్నామని దాన్ని అంతా కూడా ఏదో ప్రతిపక్షాలకు ఏదో చేసేసారనో, లేదంటే ప్రజలు వేరే వే తీసుకెళ్లాలనో, అంటే తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళి మళ్ళీ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేయమాకండి. అయిపోయింది, ఓటింగ్ అయిపోయిన తర్వాత బేదెరుపులు అనవసరం, రిజల్ట్ వరకు వెయిట్ చేయాలంతే. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి మీరు.